అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. మీరందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇవాళ చూసారా, బయటంతా మబ్బులు కమ్ముకున్నాయి, వర్షం వస్తుందన్నమాట. చుట్టుపక్కలంతా భలే చల్లగా ఉంది. మాది రేకులు ఇల్లు కదండి, ఎండలకి ఉడికిపోయాం అనమాట. పిల్లలైతే చాలా ఇబ్బంది పడ్డారు. హాలిడేస్ కదా, కంపల్సరీగా ఇంట్లోనే ఉన్నారు. మేమంటే బయట పనులకి వెళ్తాము, అక్కడ కొంచెం చల్లగా అట్లా అనిపించిద్ది బిల్డింగ్ల పక్కన కదా. ఇంక మా పిల్లలు వచ్చేసి కంపల్సరీగా ఇక్కడే ఉండాలి కాబట్టి రేకుల్లో చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు చాలా రోజుల తర్వాత వాన వచ్చిందండి. ఇంకా వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయినాయి అన్నమాట. చూసారు కదా ఎలా ఆడుకుంటున్నారో వానలో, చక్కగా తొలకరి జల్లు పడతా ఉంది, పిల్లలు ఆడుకుంటా ఉన్నారు. ఈలోపు ఏదైనా తిందామనే ఆలోచన వచ్చింది. చల్లగా వాన పడుతుంటే బయట మనం ఇంట్లో ఏదన్నా వేడివేడిగా చేసుకుని తింటే ఎలా ఉంటుంది చెప్పండి, చాలా బాగుంటుంది కదా. ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే ఇంకా నేను వంట చేసే ఓపిక నాకైతే లేదు. ఇంకెవరున్నారు నెక్స్ట్ ఆప్షను? మా అమ్మాయి. కంపల్సరీగా అమ్మాయి చేయాలి. ఆ అమ్మాయికి వచ్చిన వంట ఏందా అని ఆలోచిస్తే నూడిల్స్ ఒక్కటే వచ్చు. ఇంకా నూడిల్స్ మా అమ్మాయి చాలా బాగా చేస్తుంది, నాకు నూడిల్స్ చేయడం రాదనమాట. yeppee నూడిల్స్ తీసుకొచ్చాడు మా అబ్బాయి షాప్ దగ్గర నుంచి. ఇంకా మా వారైతే వాన్లో బయటికి వెళ్ళే పని లేదులేని శుభ్రంగా ఫోన్ చూసుకుంటా ఉన్నారనమాట. ఈలోపు నేను బయట పనులన్నీ చక్కబెట్టుకొని మెట్లన్నీ కడుగుతూ ఉండి అంట్లు తోముకుంటా బయట పని మొత్తం ఫినిష్ చేస్తూ ఉన్నాను. బయట అంతా ఆగమాగంగా ఉంది కదా. ఇంకా ఈలోపు మా అమ్మాయి చూసారా ప్రిపేర్ చేస్తూ ఉంది. నేను వచ్చేసరికల్లా ఫోన్ తీసుకుని వీడియో తీద్దామని వచ్చేసరికే సగం వంట ఫినిష్ చేసిందనమాట. చూడండి చక్కగా ఇదైతే ఇలా అయితే వేగిపోయింది. ఫస్ట్ అయితే గుడ్లని నూనెలో వేపేసింది అనమాట, ఎగ్స్ తీసుకొచ్చేసి. ఆ తర్వాత నూడిల్స్ వేసేసింది. మొత్తం ఉడుకుతూ ఉన్నప్పుడే ఇలా వేగిపోయిన గుడ్డు ఆమ్లెట్ని, వేగిపోయిన గుడ్డుని తీసుకొచ్చి నూడిల్స్లో వేసిందనమాట. ఈ గిన్నెలో కనిపిస్తూ ఉంది yeppee నూడిల్స్లో ప్యాకెట్స్ వస్తాయి కదా, మసాలా అని స్పైసెస్ అన్నీ కలిపి ఉంటాయి కదా, అవన్నీ ఒక గిన్నెలో వేసి పెట్టేసింది అనమాట. ఇంకా లాస్ట్లో వేసి కలిపి ఇంకా దించేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారిన తర్వాత కన్నా వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుంది. మా అమ్మాయి చేసేది ఇది ఒక్కటే, ఇంకా అది మనం సూపర్గా ఎంజాయ్ చేసి తినాలన్నమాట. నేను ఫస్ట్ తీద్దాం అనుకున్నాను, కానీ ఇలా మొత్తం అంతా ఓపెన్ చేసి పడేసిన ప్యాకెట్లను తీస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈలోపు మళ్ళీ వచ్చేసరికి మసాలా అంతా వేసేసింది కూడా. ఎంత ఫాస్ట్గా వంట చేస్తుందంటే త్వరగా తినేసేయాలని ఆత్రంతోటి. బయటేమో వర్షం, లోపల వంటగదిలో నూడిల్స్ ఏమో రెడీ అయిపోతూ ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మేము తినేస్తాము, మీరు కూడా తినేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా ఇస్తే ఇంకా హ్యాపీ. ఇంకా అంతేనండి మన వీడియో, చిన్న వ్లాగు కానీ మీరు పూర్తిగా చూస చూసేయండి. చూడండి భలే కలర్ఫుల్గా వేగిపోతూ ఉంది. దీనిలో ఎగ్స్ ఉడకబెట్టుకోను, ఆమ్లెట్ వేసుకోను, మేము మళ్ళీ ఇంకా నంచుకొని తినేస్తాము. భలే టేస్టీగా ఉందండోయ్. మా అమ్మాయి కోసం ఒక లైక్ ఇవ్వండి.